గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో 10వ డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. 2019 నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గపు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. 10వ డివిజన్ ప్రాంతంలో మొత్తం 2,96,14,000 రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. Nirmala convent road NH service road వరకు, చెన్నుపాటి శ్యాంప్రసాద్ రోడ్డు నుండి పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్డు వరకు సిమెంట్ రోడ్లు వేయించాము. పటమట ప్రాంతంలో అర్బన్ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ను అభివృద్ధి చేశాము. 10వ డివిజన్ ప్రాంతంలో సబ్స్టేషన్ కట్టించి పలుచోట్ల సిమెంట్ రోడ్లు మరియు తారు రోడ్లు వేయించాము. నిర్మలా కాన్వెంట్ రోడ్డు ప్రాంతంలో ఇరువైపులా అవుట్ఫాల్ డ్రైన్స్, ఫుట్పాత్ డ్రైన్స్ కట్టించి మరియు ఫేవర్ బ్లాక్స్ వేయించాము. నియోజకవర్గపు ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువ నాయకుడిని ప్రోత్సహించడం, వారికి మద్దతునిచ్చి బలపరచడం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.